అలాగే ఇవాళ రేపు సెలబ్రిటీలు విపరీతంగా రాళ్ళు ధరిస్తున్నారు, రత్నాలను ధరిస్తున్నారు. ముఖ్యంగా మీరు అన్నట్టు ఎల్లో సఫైర్ ఎక్కువ మంది ధరిస్తున్నారు. దాదాపుగా చాలా మంది వేళ్ళకు మనం చూడొచ్చు.
అవును అవును అవును
అంటే ఎవరైనా ధరించవచ్చు అని ధరిస్తున్నారా, కేవలం వాళ్ళ జాతక ప్రకారం అది సెట్ అయితేనే ధరిస్తారా? అలాగే ఇంకొక ప్రశ్న, చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, మరి అలాంటి వాళ్ళకి రత్నం ఎలా తెలుస్తుందంటారు?
డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి జాతక పరిశీలన విషయంలో డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి అంత వచ్చిన డేటా అంతా రాదు. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే జాతక చక్రం చార్ట్ వస్తుంది. జాతకం చూడటం అంటే నథింగ్ బట్ క్యాలిక్యులేషన్స్. మీరు పుట్టిన time, date of birth, location ప్రకారం అప్పుడు గ్రహాల తాలూకా స్క్రీన్ షాట్ ఒక ఫోటో తీసామనుకోండి కింద నుంచి, ఆ గ్రహాలు ఏ ప్లేస్మెంట్లో ఉన్నాయో అదే మీ బర్త్ చార్ట్. గ్రహాల కంటిన్యూస్ మూమెంట్ ఉంటాయి కాబట్టి పన్నెండు భావాలు, ఈ ట్వెల్వ్ ప్లేసెస్లో ఉన్న ప్లానెటరీ పొజిషన్కి సంబంధించిన ప్లేస్మెంట్ని బట్టి వాటి మూమెంట్స్ని బట్టి కొన్ని డిఫాల్ట్స్ ఉంటాయి వ్యక్తికి. ఆ డిఫాల్ట్స్ నుంచి తన లైఫ్ మేకింగ్కి, తన బెటర్మెంట్కి ఏది అడ్డుపడుతుంది అన్నది చూసి డయాగ్నోసిస్ చేసి అండర్స్టాండ్ చేసుకొని దాన్ని పాయింట్అవుట్ చేయటమే ఆస్ట్రాలజీ. సింపుల్ వర్డ్స్లో, అంతకు మించి ఇంక సూపర్ సైన్స్ ఏం లేదు. మన జీవితం ఎట్లా ఉంటుందో ఈయనేం చెప్తాడా ఈయనేం చెప్తాడా అని చెప్పి నిరంతర ప్రయాణం చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉంటే ఉండుండొచ్చు కాక, astrology chart is nothing but me taluka planetary ట్రాన్సిట్ని అక్కడ మ్యాథమెటికల్గా చూపించేది astrological chart. Date of birth details ఉన్న వాళ్ళకి బాగా వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ లేని వాళ్ళకి numerology లేదా పామిస్ట్రీ దాని ప్రకారం చూసుకుంటారు. ఏదైనా సమస్య, రాబోయే సమస్య నుంచి తప్పించుకోవాలి, ఉన్న జీవితం ఇంకాస్త బాగుండాలి, ఈ రెండే కోరికలు కదా వ్యక్తికి.
అంతే.
దీని తర్వాత వచ్చేవి రెమిడియల్ థింగ్స్, నివారణోపాయాలు. ఇందాక మీకు చెప్పినట్టు ఒక ఆలయ సందర్శనమో, ఒక మొక్కను నాటమో, లేదా ఒక చెట్టు వేరుని దగ్గర పెట్టుకోవటమో, లేదా ఒక మంత్ర సాధన చేయటమో, ఇట్లా రకరకాల నివారణోపాయాలు ఉన్నాయి. ఈ నివారణోపాయాల్లో కల్లా అత్యంత శ్రేష్టమైనది జాతిరత్న ధారణ. జాతిరత్న ధారణలో కూడా ఇందాక చెప్పినట్టు ఎల్లో సాఫైర్లో శ్రీలంకన్ ఎల్లో సాఫైర్ బాగా డిమాండ్, రేర్ కాబట్టి సెలబ్రిటీస్ కొంతమంది ఇన్వెస్ట్మెంట్ కేటగిరీలో తీసుకుంటున్నారు. గాయత్రి డైమండ్స్ కూడా చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు. Let us not take their names.
Yes.
వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కేటగిరీలో పెడుతున్నారు. ఇప్పుడు ఒక ten crores twenty crores cash carry చేయడం కష్టంగానే ఒక స్టోన్ క్యారీ చేయడం చాలా ఈజీ. నెక్స్ట్ ఐడెంటికల్గా ఏ రా ఏ వేలికి మనం స్టోన్ పెట్టుకున్నా కనపడదు, కానీ ఇండెక్స్ ఫింగర్కి పెట్టుకుంటే కనపడుతుంది. ఇండెక్స్ ఫింగర్కి ఉన్న ఒకే ఒక placement yellow sapphire. So yellow sapphire big size తీసుకుంటున్నారు, మంచి సైజు. ఇందాక మీకు చెప్పినట్టు వందల వేల మందికి జీతాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు గురుగ్రహము ఆర్థిక ప్రగతి, మనం చేస్తున్న ప్రొఫెషనల్ ఉంటుంది చూసారా, వ్యక్తి తాను సంపాదించుకున్న ప్రజ్ఞతో తను ఏర్పాటు చేసుకునే బ్రతుకు తెరువు, అది ఉద్యోగం లేదా వృత్తి వ్యాపారం. దాంట్లో ప్రగతి కోసం, డెవలప్మెంట్ కోసం. ఆ డెవలప్మెంట్కి కొలమానం లేదు.
మనం ఇండియాలో చేస్తున్నాం, వేరే కంట్రీస్లో విస్తరించవచ్చు, మనకు ప్రపంచం అంతా విస్తరించవచ్చు. ఈ రోజంతా టెక్నాలజీ ఉంది. ఒకప్పుడు ఏదైనా ఐటెం పంపించాలంటే మనం వెళ్ళి ఇచ్చే పరిస్థితి, ఈరోజు కూర్చొని కొరియర్స్లో పంపించేస్తాం. యూఎస్లో ఐటెంకి ఎక్కడ తెచ్చుకోవచ్చు, ఇక్కడ ఐటెం యూఎస్కి పంపించవచ్చు. చాలా పెరిగిపోయింది కదా.
ఎస్.
సో మనం ఆ జాతిరత్నాన్ని, కనకపుష్యరాగం జాతిరత్నం ఏదైతే ఉన్నదో అది మన తాలూకా ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ కోసం, అలాగే కిడ్స్ సంతానకారకుడు, రాజయోగ కారకుడు గురుగ్రహం కాబట్టి ఒక్క గురువు బాగుంటే స్టూడెంట్స్ ఎట్లా బాగుంటారో క్లాస్ రూమ్లో, చాలా ఆస్ట్రాలజికల్ చార్ట్స్లో గురువు ఒక్కడు బాగుంటే వాళ్ళన్నింటినీ నెట్టుకొచ్చేస్తారు. ఎందుకు అని అంటే దీంట్లో పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు సమాజంలో డబ్బు ఒకటి ఉంటే చాలు నెట్టుకొచ్చేయచ్చు ఎటువంటి సమస్యనైనా.
అవును.
కానీ వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ తాలూకా మానసిక వైకల్యాలు, వాడి తాలూకా రియల్ క్యారెక్టరిస్టిక్ వాళ్ళ భార్యలకి పిల్లలకి తెలుస్తాయి. మనకు కనపడేది డబ్బే. అందరికీ కావాల్సింది మెటీరియల్, మెటీరియల్ కావాలి.
అంటే తొం ఎస్
కానీ చాలామంది ఉన్నారు మానసిక ప్రశాంతత, మనశ్శాంతి కావాలి గురూజీ మాకు.
డబ్బు ఉన్నవాళ్ళు,
డబ్బులు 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 ఉన్నవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు, కోటాను కోట్లు డబ్బులు ఉన్నవాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళు కూడా ఉన్నారు.
డబ్బు లేని వాళ్ళందరికీ డబ్బే కాదు.
మానసిక ప్రశాంతతకి మించిన ఆస్తి మరొకటి లేనే లేదు. వందల వేల కోట్ల రూపాయలు, లిటరల్లీ వేల కోట్ల రూపాయల అధిపతి కూడా ఉన్నారు, నాకు మానసిక ప్రశాంతత లేదు అని. వాళ్ళ లైఫ్ పార్ట్నర్తోనో వాళ్ళకి ఏదో ఏదో సమ్ పర్సనల్ ప్రాబ్లం. వ్యక్తిని మొక్కై వంగంది మానై వంగునా అని ఒక మాట ఉంది. మనం ముందుగానే అడ్రస్ చేస్తే ప్రాబ్లమ్స్ని, మూన్ స్టోన్ అని ఒక జెమ్ స్టోన్ ఉంది, జాతి చంద్రకాంతం అని, అది మానసిక మట్టంలో చాలా చక్కటి మార్పును తీసుకురాగలదు. వెంటంటే ఒక స్టోను ఏంటి ఇలాగ చెప్తున్నారు గురువుగారు, అంత చేంజ్ తీసుకురాగలదని. మీరు ఎప్పుడైనా ఒక చిన్న రీసెర్చ్ కండక్ట్ చేయండి, మీ దగ్గర ఉన్న మెంటల్ హాస్పిటల్స్కి వెళ్ళండి, ఫుల్ మూన్ డే పౌర్ణమికి అమావాస్యకి రెండుసార్లు వెళ్ళి విజిట్ చేయండి. వాళ్ళ ఒక సర్జ్ ఆఫ్ ఎనర్జీ డిఫరెన్స్ మీరు కనిపెట్టగలుగుతారు. ఇది ప్రాక్టికల్గా ఎవరైనా వెళ్ళొచ్చు. మూను డైరెక్ట్లీ మానసిక పరమైన అంశములకి కనెక్ట్ అయి ఉంటాడు. ఎలా వస్తుంది వాళ్ళకంత సర్జు? చాలామందికి కూడా అమావాస్యకి పౌర్ణమికి వచ్చేసేపాటికి వాళ్ళ తాలూకా మైండ్ డిస్టర్బెన్స్ అవుతా ఉంటుంది. ఇలాంటిది మనం మూన్ స్టోన్తో అడ్రస్ చేయొచ్చు. పౌర్ణమికి సంబంధించిన మెడిటేషన్స్ చేయొచ్చు. మిల్క్, పాలు, పాలతో కూడా ఒక క్రియ ఉంది. మనం ఫుల్ మూన్ డే పాలు పెట్టుకొని ఆ మూన్ లైట్కి ఎక్స్పోజ్ చేసి తాగటం వల్ల మనలో మూన్ ఎనర్జీస్ వస్తాయి. అన్నీ సైంటిఫికల్గా ప్రూవ్ చేయలేనప్పటికీ బియాండ్ సైన్స్ మనకు అనుభవంలోకి ఉంది కదా. అమ్మ చేతి వంట మనకి ఆ తృప్తి, ఆ మాధుర్యం మనకు తెలుస్తుంది.
తెలుసు.
ఇంకొకటి ఎవడు సర్టిఫికేట్ ఇచ్చేది? ఇంకొకరు ఎందుకు సర్టిఫికేట్ ఇవ్వాలి? మా అమ్మగారి చేతి వంట నాకు తృప్తిగా ఉంది.
నాకు తెలుస్తుంది ఎవ్వరు చేసిన ప్రపంచంలో అవ్వట్లేదు. ఈ సకల చరాచర సృష్టిలో ఉన్నది అమ్మవారే క్రియేట్ చేసింది. అమ్మవారి క్రియేషన్లో ఉన్న రత్నాన్ని మనం సరైన పద్ధతిలో ధారణ చేసినప్పుడు బెనిఫిట్స్ వచ్చిన వాడిని మనం ఎందుకు హీనంగా చూడాలి? బెనిఫిట్స్ రాలేదని మనం ఎందుకు బాధపడాలి?
మరి ఇన్ని స్టోన్స్ ఎందుకు ధరించడం? నవరత్నాలు అని ఉంటాయి కదా, ఆ తొమ్మిది రత్నాలు ఒక్కటే దా ఒక్కటే దాంట్లో ఉంగరంలో పెట్టుకుని అందరూ ధరించేస్తే సమస్యలే ఉండవేమో కదా.
నవగ్రహాలు తొమ్మిది కాబట్టి ఇది వ్యాలిడ్ క్వశ్చనే. నవరత్నాలు ఉంగరం ధారణ చేసినప్పుడు చిన్న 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 జెమ్ స్టోన్స్ అన్నీ కలిపి ఒక బాక్స్లో ఒక డిజైన్లో పెట్టి పెడతాం. జెమ్ స్టోన్ మనకి జాతకరీత్యా కావాల్సిన దాన్ని త్రీ క్యారెట్స్, ఫైవ్ క్యారెట్స్ అట్లాగా ఇండివిజువల్గా ఒక ప్లేస్మెంట్లో పెడతాం. మన తాలూకా వీన్స్ మన చేతుల నుంచే కర్మలు చేస్తాము, పనులు చేస్తాం కాబట్టి మనకి ఎనర్జీస్ అన్నీ హ్యాండ్స్లో నుంచి ఒక్కొక్క ప్లేస్మెంట్ మనకు పామిస్ట్రీలో బాగా ఉంది. ఒక్కొక్క వేలికి ఒక్కొక్క నేమ్, ఆ నేమ్కి సంబంధించిన ప్లానెట్. కాబట్టి మన రత్నాలు కూడా ఎక్కడ ధారణ చేయాలన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కంట్లో వేసుకునే డ్రాప్స్ నోట్లో వేసుకోకూడదు కదా. నోట్లో తినేది లోపలికే వెళ్తుంది కదా, ముక్కు రంధ్రాలు కూడా లోపలికే కనెక్ట్ అవుతుంది, ముక్కులో వేసుకోవట్లేదు కదా. ప్రతిదానికి ఒక పద్ధతి, నియమము, విధానము ఉన్నది. ఆ విధానం మనకు తెలియక మనకు నచ్చింది చేసేసి మనకి ఇట్లా అయిపోతుందని అని మనకు అనిపిస్తుంది. కానీ వాస్తవంగా విధానం పాటించిన వాళ్ళు ఎవ్వరికి అట్లా అనిపించట్లా. మా దగ్గర విధానపూర్వకంగా ధారణ చేసే వాళ్ళు ఎవ్వరికి ఈ క్వశ్చన్స్ లేవు, ఈ సమస్యలు లేవు. మీరు అవుట్ ఆఫ్ సొసైటీ నుంచి అడుగుతున్నారు కాబట్టి, రాగా అడుగుతున్నారు కాబట్టి నేను కూడా రాగానే సమాధానం చెప్తాను.
ఎస్.